ఈరోజు శాంతిఖని లాంగ్ వాల్ ప్రాజెక్ట్ ఆఫీస్లో పత్రికా ప్రముఖులందరితోటి మీటింగ్ పెట్టడం జరిగింది. శాంతిఖని లాంగ్ వాల్ ప్రాజెక్టుకి దాదాపు రెండు వేల ఆరు సంవత్సరం ముందు పర్యావరణ అనుమతి తీసుకున్నాము. ఇప్పుడు ఈ పర్యావరణ అనుమతిని రీవాలిడేషన్ కేటగిరీ కింద మళ్ళొకసారి మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ వారి గైడ్ లైన్స్ ప్రకారం తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ప్రస్తుతము ఈ ప్రాజెక్ట్ యొక్క ఏరియా ఆరు వందల ఎనభై ఒకటి పాయింట్ రెండు మూడు హెక్టార్లు. దీని యొక్క ఉత్పత్తి లక్ష్యం one point one six seven million tons. ఫ్యూచర్లో లాంగ్ వాల్ ప్రాజెక్ట్ రావాలంటే ఈ గని యొక్క మైన్ బౌండరీ పద్నాలుగు వందల ముప్పై నాలుగు హెక్టార్లకు విస్తరింపజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రథమంగా తీసుకున్న ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఏదైతే రెండు వేల ఆరు కంటే ముందు సంవత్సరము ఈఐఏ నోటిఫికేషన్ ప్రకారం తీసుకున్నాము. కాబట్టి ఈఐఏ చట్టం రెండు వేల ఆరులో వచ్చింది. వచ్చిన తర్వాత పాత ఈసీని రివాల్యుయేషన్ కేటగిరీ కింద రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుగురించే మార్చి ఆరు రెండు వేల ఐదు నాడు పదకొండు గంటలకి శాంతిఖని లాంగ్ వాల్ ప్రాజెక్ట్ ఆఫీస్ ఆవరణలో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించుకుంటున్నాము. ఈ ప్రజాభిప్రాయ సేకరణకు సంబంధించి ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించుకున్నాము. శాంతిఖని లాంగ్ వాల్ ప్రాజెక్టులో ఇది ఒక భూగర్భ గని మాత్రమే. ఈ భూగర్భ గని ద్వారా సుమారు మరి తొమ్మిది మిలియన్ టన్నుల బొగ్గు తీయాల్సిన అవసరం ఉంది. ఇంకా ఫ్యూచర్లో కూడా దీన్ని ఎక్స్పాన్షన్ చేసుకుంటాము. కాబట్టి బెల్లంపల్లి టౌన్కి ఇంకా భవిష్యత్తు ఉండాలంటే ఈ శాంతిఖని లాంగ్ వాల్ ప్రాజెక్టు ఎక్స్పాన్షన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ ప్రజలందరికీ విన్నవించేది ఏంటంటే మార్చి ఆరు నాడు ఈ ప్రజాభిప్రాయ సేకరణలో పాల్గొని మరి శాంతిఖని లాంగ్ వాల్ ప్రాజెక్టుకి సపోర్ట్ చేయాలని వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.